Hi friends, welcome to Growell Machines. మీరు పేపర్ ప్లేట్ బిజినెస్ అనేది మీరు ఇంట్లోనే ఉంటూ తయారు చేయాలనుకుంటున్నారా? సో నిరుద్యోగులు కానీ, అలాగే గృహిణులు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కూడా ఇంట్లోనే ఉంటూ అధిక ఆదాయం మనం సంపాదించుకోవచ్చు. అది ఎలా అంటే మనం పేపర్ ప్లేట్ల తయారీ బిజినెస్, ఇది మార్కెట్లో చాలా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ అనమాట. ఎక్కడ కూడా బర్త్డే ఫంక్షన్స్, ఎటువంటి ఫంక్షన్స్ ఉన్నా కూడా ఈ ప్లేట్లను ఎక్కువగా యూజ్ చేస్తారు. సో అలాంటి పేపర్ ప్లేట్లని మనం ఫ్యూచర్లో ఈ వాడకం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా డిమాండ్ ఉన్న ప్రోడక్టు. సో ఈ పేపర్ ప్లేట్లు తయారు చేసే మిషన్స్ అనేది మన దగ్గర దొరుకుతుంది. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో మనం ఒక కస్టమర్కి ఇచ్చామన్నమాట. సో ఈ వీడియోలో మనం చూస్తుంది ఆటోమేటిక్ లివర్ సిస్టమ్ అనమాట. సో దీంట్లో ఒకే పర్సన్ రెండు ప్లేట్లని ఎట్ ఏ టైం తయారు చేయగలుగుతాడు. అది కూడా చాలా ఫినిషింగ్ చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. సో ఈ విధంగా మనం బిజినెస్ స్టార్ట్ చేసుకొని నెలకి 30,000 నుంచి 40,000 వరకు ఈజీగా సంపాదించుకోవచ్చు. సో దీనికోసం కావాల్సిన వివరాలు ఎవరైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్ కానీ, స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకు కానీ మీరు కాల్ చేసి మరిన్ని వివరాలు తెలియజేసుకుంటారని ఆశిస్తున్నాము. Thank you.